హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి ఒక Tata harrier కార్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడడానికి కొత్త కారు. ఇది 2024 కార్ అనమాట. 2024 మోడల్, మొన్ననే రీసెంట్గా. అయితే ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న మీ వెహికల్ని అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న నెంబర్కి వాట్సాప్లో మీ వెహికల్ ఫొటోస్ పంపగలరు. దీనివల్ల మనం ఒక వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యి మీ వెహికల్ తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెండ్ చేయండి. ఇక కార్ విషయానికి వస్తే ఇది Tata Harrier 2024 model car friends. ఇది డీజిల్ కారు. డీజిల్ కార్ అంటే పెట్రోల్ కార్ కంటే ప్రైస్ ఎక్కువగా ఉంటుంది ఎప్పటికైనా. ఇది మాన్యువల్ కార్. ఇది ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్. ఇది 2024. ఎక్స్టీరియర్ అంతా సూపర్ ఉంది, ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది. టైర్స్ చాలా కొత్తవి. ఇది కేవలం 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. టైర్స్ చాలా ఉంది, కొత్త టైర్స్. అంత కారు కొత్తది మొత్తం. ఇంటీరియర్ సీట్స్ అంతా నీట్గా ఉన్నాయి. స్టీరింగ్ అంతా, టచ్ స్క్రీన్ అంతా సూపర్ ఉంది కార్ అంతా. టైర్స్ కొత్తవి. కార్ ఎక్స్టీరియర్ వచ్చేసరికి చిన్న స్క్రాచ్ కూడా లేదు ఫ్రెండ్స్. ఇది కొత్త కారు, 2024 మోడల్. ఇంకా ఇది షోరూమ్ బండి లాగానే ఉంటుంది, సూపర్ ఉంది. డీజిల్ కార్ ఇది, మాన్యువల్ కారు. ఇంకా వచ్చేసి దీని ప్రైస్ విషయానికి వచ్చేసరికి దీని ప్రైస్ 23 లక్షలు చెప్తున్నారు ఓనరు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇది నాన్ యాక్సిడెంట్ కారు, ఏం యాక్సిడెంట్ కారు, ఏం యాక్సిడెంట్స్ కాలేదు, కొత్త కారు కదా. ఇంకా స్క్రాచెస్ కూడా ఏం లేవు, గీతలు కూడా ఏం లేవు. టైర్స్ బాగున్నాయి, కారు బాగుంది, ఎక్స్టీరియర్ బాగుంది, ఇంటీరియర్ బాగుంది, అంతా సూపర్ బ్రాండ్ న్యూ కార్ అనమాట. 2024. ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా, 23 లక్షలు. 23 లక్షలు ఫ్రెండ్స్ ఈ కార్ ప్రైస్. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇది బ్లాక్ కలర్, అలాగే ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఓకేనా? ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి కార్ వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. మీ దగ్గర ఉన్న మీ వెహికల్ గురించి పెట్టాలంటే కూడా కింద కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching friends. ఇంకో వెహికల్ గురించి మళ్ళీ కలుద్దాం. బాయ్.